ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఇంకొక మ్యాండేట్ ఏంటంటే, మీరు ఈకో టూరిజంని అభివృద్ధి చేయాలి తెలంగాణ రాష్ట్రంలో అనేది ఇంకో మ్యాండేట్. అయితే గత 4 సంవత్సరాల్లో ప్రాఫిట్ మేకింగ్ కూడా బాగుంది కాబట్టి డైవర్సిఫై చేసుకోవడానికి బిజినెస్ యాక్టివిటీ ఈకో టూరిజం మనం పెద్ద ఎత్తున తీసుకోవాలని ముందుకెళ్ళాము. అందులో భాగంగా కొత్త గవర్నమెంట్ ఫార్మేషన్ అయిన తర్వాత ఈకో టూరిజం పాలసీ తీసుకురావడం జరిగింది. ఆ పాలసీకి అనుగుణంగా మనం చర్యలు చేపట్టబోతున్నాము. ప్రత్యేకమైన ప్రదేశాలు ఎక్కడైతే ఈకో ఎక్స్పీరియన్సెస్ ఆపర్చునిటీ ఉందో ఆ ప్రదేశాలన్నీ గుర్తించడం జరిగింది. దానికి అనుగుణంగా అభివృద్ధిని ఎలా చేయాలి అనేది 2 మేజర్ కాన్ఫరెన్సెస్ పెట్టి డిస్కస్ చేయడం జరిగింది. అందులో భాగంగా మనము ఒక లోగో డిజైన్ చేసుకున్నాము మన బ్రాండ్ ఇమేజ్ గురించి, దక్కన్ వుడ్స్ అండ్ ట్రైల్స్ అని. సో ఆ బ్రాండ్ని ఉపయోగించి జంగల్ లాడ్జెస్, కర్ణాటకలో ఉన్న జంగల్ లాడ్జెస్ లైన్లో దక్కన్ వుడ్స్ అండ్ ట్రైల్స్ మన తెలంగాణ బ్రాండ్గా రూపొందించుకొని ముందుకెళ్ళడం జరుగుతుంది. గత 10 సంవత్సరాల్లో 3 ఈకో టూరిజం ప్రాజెక్ట్స్ మనం చేపట్టాం. అయితే అవన్నీ హైదరాబాద్ ప్రాంతంలోనే ఉన్నాయి, కన్సెషనైర్స్ ద్వారా చేయడం జరిగింది. అయితే ఈ వృక్షపరిచయ క్షేత్రం కానీ, వర్చువల్ సఫారీ కానీ, పాలపిట్ట కానీ ఇవన్నీ మనమే అభివృద్ధి చేసి మనం మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఇవి కాకుండా ఫీల్డ్లో నందిపేట బ్యాక్ వాటర్స్ కానీ, మంజీరా బ్యాక్ వాటర్స్ కానీ, సాగర్ బ్యాక్ వాటర్స్ కానీ, ఇవి కాకుండా మన అడవి ప్రాంతాల్లో ఉన్నటువంటివి, వికారాబాద్ అడవిలో ప్రాంతం ఉన్నటువంటివి కానీ, ఖమ్మంలో ఉన్నటువంటి అడవి ప్రాంతాలు కానీ, అమ్రాబాద్ అటవీ ప్రాంతం కానీ, కవాల్ టైగర్ రిజర్వ్ ప్రాంతం కానీ, వీటన్నింటిలో ఏంటంటే ముఖ్యంగా కొత్త వాళ్ళకి అడవిలోకి పోవడం అనేదే ఒక అనుభూతి. అక్కడ నుంచి సన్సెట్ చూడడము, సన్ రైజ్ చూడడము, లేదంటే అక్కడ ఉన్నటువంటి చెరువు పక్కన కూర్చొని పక్షులను చూడడము, పొద్దున పూట నీళ్లు తాగడానికి వచ్చే జంతువులను చూడడం అనేది చాలా అరుదైనటువంటి అవకాశం. సో ఈ అవకాశాలను కల్పించాలి. ఆ కల్పించినప్పుడే అడవి పట్ల కానీ, అడవి జంతువుల పట్ల కానీ ఒక అవినాభావ సంబంధం ఏర్పడుతుంది. అరే దీన్ని కాపాడుకోవాలి మన అనేది మనసులో నాటుకుంటుంది. కాబట్టి ఇలాంటి ప్రదేశాలన్నీ మనం ఐడెంటిఫై చేసి ఏ విధంగా మనం విజిటర్స్కి ఎక్స్పీరియన్స్గా, అంటే వచ్చి చూస్తే ఒక ఎక్స్పీరియన్స్గా జ్ఞాపకంగా మిగిలిపోవాలి, వాళ్ళకి మళ్ళీ రావాలి, లేదు పక్క వాళ్ళకి చెప్పాలి, వెళ్ళి చూసి రావాలి అనే జ్ఞాపకంగా మిగిలిపోవాలనే ఉద్దేశంతో మనం అమ్రాబాద్ టైగర్ రిజర్వ్లో అలాగే కవాల్ టైగర్ రిజర్వ్లో రెండిట్లలో మనం దాదాపు ఒక 20 సఫారీ వెహికల్స్ ఇవ్వడం జరిగింది కార్పొరేషన్ తరపున, అంటే మినిమల్ ఇంట్రెస్ట్తో. And that is a excellent initiative. First time మన స్టేట్లో సఫారీ అనేది పెద్ద ఎత్తున ప్రారంభించబడి సక్సెస్ఫుల్గా నడపడం జరుగుతుంది. ఎందుకంటే మనకు రిటర్న్ పే చేసేస్తున్నారు, ఇన్స్టాల్మెంట్స్ కానీ వడ్డీ కానీ పే చేసేస్తున్నారు కాబట్టి they are successfully running అనేది మనకు అర్థమవుతుంది. దాన్ని లీడ్గా తీసుకొని మనం నందిపేట బ్యాక్ వాటర్స్లో సిఎస్ఆర్ కింద మనం ఈ ప్రాజెక్ట్ ఒకటి టేకప్ చేస్తున్నాము. అలాగే మనము ఈకో టూరిజం కింద పెద్ద ఎత్తున ఒక 20 ప్రాజెక్ట్స్ వచ్చే 3 సంవత్సరాల్లో కల్పించాలి అనే ఉద్దేశంతో కనీసం ఒక 50 కోట్ల రూపాయలు దానికి కేటాయించుకొని ఈకో టూరిజం మీద ఇన్వెస్ట్ చేయాలి అనే ఉద్దేశంతో పాలసీకి అనుగుణంగా ముందుకెళ్ళాలనుకున్నాము. అలాగే integrating with other tourism, temple tourism కావచ్చు, ఇంకో హెరిటేజ్ టూరిజం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇవన్నిటికీ అనుసంధానం చేసుకుంటూ ప్రకృతి పర్యావరణ పర్యాటకాన్ని కూడా పెంపొందించాలనేది ఉద్దేశం. సో ఇవి సర్క్యూట్స్ ఐడెంటిఫై జరిగింది, ప్రదేశాలు ఐడెంటిఫై జరిగింది, పాలసీ వచ్చింది. ఇప్పుడు చేయాల్సిందంతా మనము ఎక్స్పీరియన్సెస్ క్రియేట్ చేసి ఎక్స్పీరియన్స్ ఉండే ప్లేస్లలో పర్యాటకులకు అనుగుణంగా ఆ సౌకర్యాలు పెంపొందించే దిశగా మనం ముందుకెళ్తున్నాము. అందులో భాగంగానే ఇనిషియల్గా మనము నందిపేట బ్యాక్ వాటర్స్, సాగర్ బ్యాక్ వాటర్స్, అలాగే వికారాబాద్, కనకగిరి, పులిగుండం, ఈ ఒక 4-5 ప్రాజెక్ట్స్ ముందుకు తీసుకెళ్తాము ఈ సంవత్సరం. వచ్చే సంవత్సరం ఇంకా చాలా ప్రదేశాలు ఉన్నాయి. అయితే ఈ వెళ్ళిన ప్రదేశాల్లో కూడా ఒక అనుభూతిగా ఉండాలి, ఏదో వెళ్ళడము రావడం అనేది కాకుండా అడవి చూడడంతో పాటు, అడవి జంతువులు చూడడంతో పాటు చిన్న చిన్న ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి. నేచర్ ట్రయల్ అని ఒక 100 మీటర్లు నడిస్తేనే దాంట్లో ప్రకృతికి సంబంధించిన ఎన్నో రహస్యాలు, ప్రకృతికి సంబంధించిన ఎన్నో నిగూఢ అర్థాలు మనం చూసి నేర్చుకోవడానికి అవకాశం ఉంది. అలాంటి నేచర్ ట్రయల్స్ ఎక్స్పీరియన్షియల్గా క్రియేట్ చేయడం అనేది ఒకటి. లేదు brunch with birds, lunch birds మనము కూర్చొని తింటున్నట్టుగా ఒక ప్రదేశాన్ని క్రియేట్ చేయడము, అలాగే చెరువు ఒడ్డున కూర్చొని సూర్యోదయం చూడడము, లేదు సూర్యాస్తమయం చూడడము, పొద్దున్నే వెళ్ళి బర్డ్స్ వాచింగ్ చేయడము, బర్డ్ వాచర్స్ క్లబ్ అనేది. సో ఒక్కొక్క ఎక్స్పీరియన్స్, ఒక్కొక్క ప్రదేశం ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది. ఆ స్పెషాలిటీకి అనుగుణంగా మనం పర్యాటకులకి వసతులు ఏర్పాటు చేసి, ఏదో 5 స్టార్ ఫెసిలిటీ ఉండాలి, మనకు బీర్ దొరకాలి, మందు దొరకాలి, 5 స్టార్ హోటల్ ఉండాలి, అలాంటిది కాకుండా ఒక ఫేజ్ వైజ్గా మొదటి ఫేజ్లో ఓన్లీ సింపుల్ టెంపరరీ స్ట్రక్చర్స్, టెంట్స్లో వాటిని ఏర్పరచుకోవడము, వాష్రూమ్స్ ఏర్పాటు చేసుకోవడము, భోజన వసతి, అలాగే ఎక్స్పీరియన్షియల్ సైట్స్ డెవలప్మెంట్. తర్వాత రెండో ఫేజ్లో ఆ ప్రదేశం క్లిక్ అయితే కొన్ని కాటేజెస్, డైనింగ్ హాల్ అట్లా పెట్టుకోవడము, ఒక ఈకో అవేర్నెస్ సెంటర్ అలా పెట్టుకొని అది సెకండ్ ఫేజ్. థర్డ్ ఫేజ్కి వచ్చేసరికి మనకు తెలిసిపోతుంది దీని పొటెన్షియల్ ఏంటి, దీనికి కెపాసిటీ ఎంతమందిని అట్రాక్ట్ చేయగలుగుతుంది, దీనికి వస్తే మనం ఎంతమందికి వసతి చూడగలం అనుకున్నప్పుడు, పెద్దగా ఉంది అనుకున్నప్పుడు market will come into the picture. బయటనే ఆటోమేటిక్గా డెవలప్మెంట్స్ వచ్చేస్తాయి. కాబట్టి మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఫోకస్ కంటే పర్యాటకులకు సింపుల్ వసతులు, అలాగే ఎక్స్పీరియన్స్ అనేది వాళ్ళు మర్చిపోని అనుభూతిగా మిగిల్చడానికి మనం ట్రై చేయడం అనేది ప్రకృతి పర్యాటకంలో ముఖ్యమైనటువంటి ఉద్దేశము. ఆ దిశగా మనం ముందుకు వెళ్తున్నాము. డిఎఫ్ఓస్కి కూడా యంగ్ జనరేషన్ డిఎఫ్ఓస్ అదొక ఛాలెంజ్గా, టార్గెట్గా పెట్టుకొని కూడా ముందుకెళ్తున్నారు. ఇప్పుడు మనకు అర్బన్ ఫారెస్ట్ పార్క్స్ కవర్ అయింది. దాని తర్వాత most appealing to the public will be eco tourism only. So eco tourism అనేది గత 3 సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను. నేను సపోర్ట్ చేసిన ప్రాజెక్ట్స్ అన్నీ కూడా సక్సెస్ఫుల్గా జరిగినాయి. మనం చేసే ప్రాజెక్ట్స్ కన్సెషనైర్ ద్వారా కూడా ఇప్పుడు మనం ఇక్కడ చేసిన ఈ పాలపిట్ట కానీ, ఇది పక్షిపరిచయ క్షేత్రం కానీ, వర్చువల్ సఫారీ కానీ కూడా పెద్ద ఎత్తున క్లిక్ అయింది. మనకు ఆల్మోస్ట్ రెవెన్యూస్ డబుల్ అయినాయి, ఫుట్ ఫాల్స్ డబుల్ అయినాయి. అలాగే మనకు కవాల్ టైగర్ కానీ, మన అమ్రాబాద్ టైగర్ కానీ ఈ సఫారీ వెహికల్స్ ఇంట్రొడక్షన్ వల్ల కూడా చాలా పెద్ద ఎత్తున విజిటర్స్కి ప్రయోజనం అవుతుంది, ఇటు ఫెసిలిటీస్ డెవలప్మెంట్కి ప్రయోజనం అవుతుంది. విజిటర్స్ దగ్గర వసూలు చేసిన డబ్బులు మనం మళ్ళీ అడవిలోనే ఇన్వెస్ట్ చేస్తాం, ఫెసిలిటీస్కే ఇన్వెస్ట్ చేస్తాం. కాబట్టి అది పెద్ద ఎత్తున ముందుకెళ్తున్నాము. అలాగే ఇంకా కొంచెం స్పీడ్ పెంచి ఇంకా పెద్ద ఎత్తున చేయాలి అనేది ఉద్దేశం. ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఏంటంటే ముచ్చర్లలో కూడా world class net zero city అనేది ఒకటి, ఫ్యూచర్ సిటీ అనేది ఒకటి, నెగటివ్ కార్బన్ సిటీ అనేది ఒకటి అలా ప్లాన్ చేస్తున్నారు. కాబట్టి ఆ ప్రదేశంలో కూడా ఇంకా పెద్ద ఎత్తున అక్వేరియం కానీ, బర్డ్ పార్క్ కానీ, లేదు ఎగ్జాటిక్ సఫారీ కానీ, లేదు ఇంకా న్యూయార్క్ సెంట్రల్ పార్క్ టైప్లో ఫెసిలిటీ కానీ అవన్నీ చేయడానికి ప్రణాళికలు రూపొందిస్తున్నాము. త్వరలోనే ముందుకెళ్తారని నేను ఆశిస్తున్నాను.